కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏది, మన బీజేపీ పార్టీ, రాష్ట్రాల్లో కూడా వాళ్ళ పెత్తనం చలాయించాలని చెప్పేసి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళకి అనుగుణంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని రాష్ట్ర గవర్నర్లుగా పంపి అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా ఇబ్బందులకి గురిచేస్తుంది. ఎగ్జాంపుల్ ఒక తమిళనాడు అయితేనేమి, వెస్ట్ బెంగాల్ అయితేనేమి, ఈ రెండు రాష్ట్రాల్లో అసలు బీభత్సం. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ గారికి పంపేటటువంటి బిల్లులను కూడా వాళ్ళ మీద దాన్ని ఆమోదించడం లేదు. నెలల తరబడి, సంవత్సరాల తరబడి అలానే నాంచి పెడుతున్నారు. గతంలో కూడా మనం చూసామంటే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ కూడా బీజేపీ పార్టీకి చెందినటువంటి ఒక మహిళను, తమిళనాడుకు చెందినటువంటి ఒక మహిళను రాష్ట్ర గవర్నర్గా నియమించి అక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బందులు పాలు చేసిన సంగతులు కూడా మనం చూసాం. చాలా ఇబ్బందులు పాలు చేశారు. బిల్లులు పాస్ చేయరు, నెలల తరబడి, సంవత్సరాల తరబడి అలానే నాంచివేత. ఇలా బీజేపీ పార్టీ అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ చేసినటువంటి రాజకీయం ఫస్ట్ ఇలా ప్రభుత్వం మీద నెగిటివిటీని క్రియేట్ చేయాలా, తర్వాత నెమ్మదిగా ప్రజల్లోకి పంపించాలి ఈ మెసేజ్ని, తర్వాత ఈజీగా అక్కడ గెలవడానికి ఆస్కారం కూడా ఉంటుందని చెప్పేసి బీజేపీ తన ప్లానింగ్లో భాగంగా ఇలాంటి అవకాశవాద రాజకీయాలు కూడా చేస్తూ వస్తుంది. ఎక్కువగా ఇప్పుడు ఇప్పుడు స్టిల్ ఇప్పుడు ఉండేది పీక్ లెవెల్లో ఉండేది తమిళనాడు, అదేవిధంగా వెస్ట్ బెంగాల్. ఈ రెండు రాష్ట్రాలు మాత్రం పీక్ లెవెల్లో ఉంది. దీనికి సంబంధించి తమిళనాడు గవర్నమెంట్ సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించింది. ఈ విధంగా అసెంబ్లీలో పాస్ చేసినటువంటి బిల్లులు మేము గవర్నర్ గారికి పంపిస్తే ఆయన ఇప్పటివరకు దాన్ని ఆమోదించడం లేదని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దీని మీద సుప్రీంకోర్టు కూడా విచారణ కూడా చేసింది. ఈ విచారణ మీద సుప్రీంకోర్టు కొన్ని సంచలన తీర్పులు కూడా ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాలు బిల్లులు ఆమోదించి గవర్నర్కి పంపితే వాటిపై నెలల తరబడి నాంచివేత మీద సుప్రీంకోర్టు వెలువరించింటే సంచలన తీర్పు మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చలు కూడా నడుస్తుంది. అలాంటిదే మరొకటి కూడా వెలువడింది. గవర్నర్ల నుంచి వచ్చే బిల్లుల మీద రాష్ట్రపతి మూడు నెలలలోపు నిర్ణయం తీసుకోవాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక సమయాన్ని కూడా నిర్దేశించింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే బిల్లుల్ని గవర్నర్ గారికి పంపిస్తాయో అవి ఒక నెలలోపే ఆమోదించాలని చెప్పేసి కూడా తీర్పిచ్చింది. గవర్నర్లు అయితే నెలలోపు, రాష్ట్రపతి అయితే మూడు నెలలలోపు నిర్ణయం తీసుకోవాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక సమయాన్ని కూడా నిర్దేశించడం కూడా జరిగింది. ఇటీవలే తమిళనాడు గవర్నర్ రవి కొన్ని బిల్లుల్ని ఆమోదించకపోవడం మీద స్టాలిన్ గారి ప్రభుత్వం సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించిన సంగతి మనకందరూ కూడా తెలిసిందే. నెలలోపు బిల్లుల్ని ఆమోదించి తీరాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్పపెట్టు చెంప చెల్లుమనేలా ఒక సంచలన తీర్పు కూడా ఇచ్చింది. తాజాగా ఆర్టికల్ రెండు వందల ఒకటి ప్రకారం రాష్ట్రపతి విషయంలోనూ ఇదే విధానం వర్తిస్తుందని చెప్పేసి సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేయడం విశేషం. ఇది గొప్ప నిర్ణయం, గొప్ప నిర్ణయం, చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించే బిల్లుల్ని నిలుపుదల చేసే అధికారం గవర్నర్లకు రాజ్యాంగం ఇవ్వలేదని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు పేర్కొనింది.
గవర్నర్లు పంపే బిల్లుల మీద రాష్ట్రపతి మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒకవేళ బిల్లు రాజ్యాంగ విరుద్ధంగా ఉందని చెప్పేసి రాష్ట్రపతి భావిస్తే భావిస్తే ఆర్టికల్ వన్ ఫోర్ త్రీ ప్రకారం సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు అని చెప్పేసి సర్వోన్నత న్యాయస్థానం పేర్కొనడం కూడా జరిగింది. అదేవిధంగా గవర్నర్లను కేంద్ర ప్రభుత్వం నియమించే సంగతి మన మనకందరికి కూడా తెలుస్తుంది తెలిసిందే. కేంద్రానికి అనుకూలమైన ఉంటే ప్రభుత్వాలు రాష్ట్రాల్లో లేకపోతే గవర్నర్లు ఉద్దేశపూర్వకంగానే ఏదో ఒక రకంగా ఏదో ఒక కారణంతో ఆటంకం సృష్టించడం తీవ్ర వివాదాస్పదమవుతున్న ఇటువంటి సమయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఒక చెంపపెట్టు లాంటిది గవర్నర్లకి. ఎందుకు ఉదాహరణ కూడా మనం చెప్పుకున్నాం, గవర్నర్ తమిళనాడు గవర్నర్ రవికుమార్ అనుసరిస్తున్నటువంటి వైఖరి. అందుకే supreme court Tamil Nadu governor governor మీద కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇకపై బిల్లుల ఆమోదంలో గవర్నర్లు తాత్సారం చేయడానికి వీలు ఉండదు. అలాగే రాష్ట్రపతి కూడా నిర్ణీత గడువులోపు నిర్ణయం తీసుకోవాల్సిన అనివార్యతను కూడా సుప్రీంకోర్టు కల్పించినట్టయింది. ఇది గొప్ప నిర్ణయం, చరిత్రలో నిలబడిపోయే నిర్ణయం ఇది. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు చాలా ఇబ్బందులకు గురయ్యాయి. ఒక కేజ్రీవాల్ ప్రభుత్వం అనేది, అసలు కేజ్రీవాల్ ప్రభుత్వం అయితే అసలు ఇంకా అది పెద్ద లొల్లి. కేజ్రీవాల్ ప్రభుత్వం అయితేనేమి, తమిళనాడు ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వం అయితేనేమి, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం అయితేనేమి, గతంలో తెలంగాణ ప్రభుత్వం అయితేనేమి, అనేక ప్రభుత్వాలు చాలా ఇబ్బందులకు గురయ్యాయి. ఇటువంటి నిర్ణయాలతో ఇప్పటికైనా సరే గవర్నర్ల తీరు మారుతుందని చెప్పేసి మనం ఆలోచిద్దాం. వాళ్ళ తీరు మారకపోయినా ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి టైం డ్యూరేషన్ పెట్టారు కాబట్టి ఆ టైంలోపు అయిపోతుంది, లేకపోతే ఆటోమేటిక్గా కంప్లీట్ అయిపోతాయి.